తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
కోరస్ పాట.
వెళ్ళాను.
ఆ.
రోజు విజయ వాళ్ళు కారు పంపి van, police van police van ఒకటి ఉంటుంది, వాళ్ళు దాంతో పోల్చాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరినీ తీసుకుపోయేది, అందరూ అందులోనే ఎక్కాలి.
ఉమ్. ఉమ్.
ఇక పొద్దున పోతే సాయంత్రం అంతే, మధ్యాహ్నం బొబ్బ కూడా అక్కడే,
ఉమ్.
సాయంత్రం వచ్చేవాళ్ళు.
ఉమ్.
ఇది మా కథ.
ఉమ్.
అప్పుడు చక్రపాణి గారు వచ్చారు. అప్పుడు కోరస్లోనే పాడుతూ ఉండేదాన్ని, ఏం లేదు.
ఉమ్.
లీడింగ్ కోమల గారు, కె రాణి గారు వాళ్ళది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆవిడతో మేము రిహార్సల్స్ చేసాం.
ఉమ్.
సరే అది నమ్మేశాను. రికార్డింగ్కి వెళ్ళాం. ఆయన వచ్చి కోరస్ అందరూ పాడుతున్నారు, ఏదో అయిపోయింది, అందరూ పాడుకుని నేడుకైహే అన్నాను.
ఉమ్. ఉమ్.
అయిపోయింది, ఏం రాలేదు.
ఉమ్.
నా వాయిస్ విని వాళ్ళు సోలో ఇస్తా అన్నారు కదా అని అన్నారు కదా వేణు గారు.
అవును. ఆ, అవును.
తర్వాత వేణు గారి పాటలు కోకొల్లలు అన్నీ నేనే పాడాను.
అవును. ఎన్ని పాడు. ఉమ్, ఉమ్.
అప్పుడు మళ్ళీ మళ్ళీ కబురు పెట్టారు, వీళ్ళు కాదు ఇంకొకళ్ళు, గుణసుందరి కథ తీశారు, లీల గారు లీడింగ్.
ఉమ్. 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 ఉమ్.
వచ్చాను, వెళ్ళాను.
ఉమ్.
అంటే ఊరికే వెళ్ళాను. వెళితే వాళ్ళంతా పాటలు చేశారు, కాగితాలు ఇచ్చారు.
ఉమ్.
కోరస్ లీల గారు వచ్చారు. సరే అయిపోయింది, అప్పుడు ఏమనలేదు. వెళ్తున్నప్పుడు ఆయన కాగితం ఆయనకి ఇచ్చేసి నేను ఇంకా కోరస్ పాడనండి అని చెప్పి బయలుదేరాను.
వెళ్ళిపోయారా? ఆహా. ఉమ్.
కోరస్ వయసు అయిపోతుంది
ఉమ్.
మరి. అలా అప్పుడు పాడలేదు కాబట్టి దేవుడు ఇంత పెద్దదాన్ని చేశాడు నన్ను.
ఉమ్.
మా నాన్నగారి యొక్క
మీరు ఉమ్.
ఆయన చలవ, ఆయన పెద్ద సింగర్ అవ్వాలన్నారు. నేను హిమాలయాల మీద కూర్చున్నాను.
అది
మన్నించండి, అంత పెద్ద పేరు, అన్ని భాషలు.
అవునమ్మా. మీరు చాలా కష్టపడి మీ చేత పాడించిన మ్యూ మ్యూజిక్ డైరెక్టర్ అసలు కష్టమే తెలీదు.
కష్టపడలేదండి, అదేమిటో నాకు.
ఉమ్.
ఒక చోటుకి వెళ్ళాను.
ఉమ్.
అలాగే
ఉమ్.
మా అంటే సంపత్ కుమార్ అని ఒక ఆయన ఉన్నారు మా విజయనగరంలో. అంటే మా నాన్నగారు ఆయనకు అప్పచెప్పారు, మా అమ్మాయి ఎక్కడుందో మాకు చూసుకో, సినిమా వాడివే కదా నువ్వు అంటే.
ఉమ్. ఉమ్.
ఆయన వచ్చాడు.
ఉమ్.
ఆయన వచ్చిన తర్వాత మనం వేరే ఇంటికి వెళ్ళిపోయి, అక్క ఇంట్లోంచి వేరే చోట.
ఉమ్.
అప్పుడు మా సిస్టరు, మా అన్నయ్య అందరూ వచ్చి నాకు తోడుగా ఉండేవారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడికి వెళ్ళి కోరస్ పాడనండి. అయితే ఇది ఎందుకు పిలిచా, దీనికి ముందా దానికి ముందా తెలియలేదు, వెరిఫై చేయాలి. బాలానందం మొదట వెళ్ళానా, ఇదంతా అయ్యాక వెళ్ళానా, మిమ్మల్ని అడుగుతున్నాను.
బాలానందం ఫస్ట్ బాలానందానికే వెళ్ళారు మీరు. అదే న్యాయపతి రాఘవరావు గారు, రేడియో అన్నయ్య గారు, రేడియో అన్నయ్య గారు
అమ్మయ్యా, నా డౌట్ తీర్చారు. అన్నయ్య గారిని మా మా ఇంటికి వచ్చి కూడా విజయనగరంలో నా పాట విన్నారు. నా పాట వినప్పుడే అన్నారు, బా చాలా బాగుందిగా, ఎవరొస్తే వాళ్ళనే మా నాన్నగారు మా మా పిల్ల చాలా బాగా పాడుతుందండి అని అన్నారు.
పాడిచ్చేసేవారు.
కానీ సినిమాల్లో పాడకూడదు ఆయనకి.
అదే
ఆయన ఉండగానే పాడాను జనని, అమ్మ చూడాలని ఉంది అమ్మ అని పాడాను.
ఒక్కసారి పాడండి అమ్మా.
పాడితే మా నాన్నగారు వచ్చి, అమ్మ అమ్మ జ్ఞాపకం వచ్చిందా అని అడిగారు. అంటే అమ్మ చనిపోయారు అప్పటికే. కరెక్ట్గా అలాగే పాడాను. మీరు రేడియోలో వేయండి, అందరూ ఏడుస్తారు ఆ పాట.
అమ్మా ఒక్క లైన్ పాడరా అమ్మా,
చాలా ఒక్క లైన్ చేస్తే బాగుండదమ్మా, ఆ చూడాలని ఉందమ్మా అంతే, నువ్వు పాడు.
ఒక్క పల్లవి పోనీ అంతే.
అదే
నాకు ఆ పాట రా, మీరు మీరు పాడితే నేను మీ వెంట పాడతా.
ఇప్పుడు పాడకూడదు, ఇంత లైట్లు పెట్టి ఇంత ఫ్యాషన్లు చేసి చూడాలని ఉందమ్మా పాడమంటే. ఇలా ఆ పాట వేసుకోమని నేను ప్రార్థిస్తున్నాను.
తప్పకుండా అమ్మా. సో అమ్మ అప్పుడు సీనియర్ సింగర్స్ మిమ్మల్ని చూసి ఎలా ఎంకరేజ్ చేసేవారా?
అంటే
ఎంకరేజ్, పాట బాగుంది ఇంకా బాగా పాడు అలా చెప్పేవారా, లేకపోతే అబ్బా ఏం అదరగొట్టేస్తున్నావు
ఏం లేదు, క్లాసికల్ ఉంది కదా లోపల, అది అలపడ ఉండదు.
అదరగొట్టేసేవారు
మీరు మీరు కూడా పాడతారు కదా క్లాసికల్, ఇప్పుడు పాడమన్నా కూడా మీరు పాడతారు.
అమ్మా? అంతే అమ్మా. అక్కడ
అంతేకాని అలసట ఉండేది కాదు. ఎన్ని పాటలు, ఎన్ని వేల పాటలు, ఓ స్టూడియో నుంచి ఇంకో స్టూడియో గెంతుతున్నారు. నేను బాలు, బాలు వచ్చాక మొత్తం అంతా మారిపోయింది. మహాత్ముడు ఎక్కడున్నాడో కానీ చీకటి అయిపోయింది. బాలసుబ్రహ్మణ్యం పోగానే ఫిలిం ఫీల్డ్ చీకటి, పాట లేదు. మరి అంతా పెంచాడు కదండి ఆయన. బాల ఘంటసాల గారు మహానుభావుడు, మా ఊళ్ళోనే చదివాడు. నేను నేను ఆయన్ని చూడలేదు. ఎప్పుడు ఎక్కడో ఆడుకుంటున్నాం మనం గౌన్ వేసుకొని అన్నారు ఆయన. మద్రాస్ వచ్చాక చూసి, అదే మన వీళ్ళ దాంట్లోనే పాడాను, అక్కడ మన ఏవిఎంలోనే తపస్సు చేస్తుంటాడు. ఏదో ఏంటో నాకు సరిగ్గా గుర్తులేదు, అది భూకైలాస అనుకుంటారు ఏవిఎం వాళ్ళు.
భూ కైలాస్.
చూస్తుంటే హెలెన్ వచ్చి పాడుతుంది. హెలెన్ అప్పుడు చూశాను ఘంటసాల గారిని.
ఉమ్.
అంతే, లీలకి నాకు ముడిపెట్టేశారు.
ఉమ్.
లవకుశ
ఆ. అబ్బా ఏం పాటమ్మా.
ఒక్క లవకుశ చాలు, ఒక ప్రహ్లాద చాలండి నాకు.
ఉమ్.
రా రోజారమణి ఎంత చక్కగా ఇప్పుడు చూసాక పాత రోజులు పాత రోజులే.
జీవము నీవే కదా.
అదే
మా మీరు పాడండి అమ్మా ఒక్క మాట.
నిజంగా ముందు మా నాన్నగారికి అమ్మగారికి ఆశీస్సులు ఇస్తూ ఉంటారు ఆయన. ఫాదరు పద్నాలుగు మంది పుట్టినా మేము,
ఉమ్.
నేను ఐదు,
ఉమ్.
పంచపాండవుల్లాగా. ఆయన ప్రోద్బలం నుంచే నేను. ఆయనకి సినిమా పాటలు ఇష్టం లేదు, క్లాసికల్లే అన్నారు. మరి ఎంఎస్ కంటే పైన కూర్చున్నాను నేను వెళ్ళి, మరి అది తప్పదు అది.
ఉమ్.
ఇప్పుడు లతాజీ ఉన్నారు, ఆవిడ ఎంత పైకి వెళ్ళారు, అన్నీ ఏ చిన్న పిల్ల గొంతులు చూసినా ఆవిడ పాటలే.
ఉమ్.
ఇప్పుడు అలా ఉంది ఇప్పుడు నా పాటలు.
ఉమ్.
ఒక్కొక్క పాట పద్యాలు ఎలా పాడామండి మేమిద్దరు, చెవులు ఎగిరిపోయాయి.
ఉమ్.
అందరూ అదే అన్నారు, పద్యాలు నేను లీలగారును.
ఉమ్.
లీలగారు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయేవారు.
ఉమ్.
ఆవిడ బతిమాలుకునేదాన్ని నేను, ఇంత సింగర్ అయి ఉండి అమ్మ కొంచెం స్లోగా వేయండి అమ్మా అని.
ఆ. ఉమ్.
ఒకే మైకు, అటు ఘంటసాల గారు పూల్లాగా, ఇటు మేమిద్దరం.
ఉమ్. ఆ. ఆ.
అంత రోజులు చూస్తే ఎలా పాడేవాళ్ళం. అదే లేరు కుశలవుల సాటి స్టార్టింగే
అవును.
లేరు కుశలవులు సాటి. ఒక ఆర్టిస్ట్ వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేస్తుంటే అది వేరేగా ఉంటుంది.
అవునమ్మా, అసలు ఏమి గమకాలమ్మా అది. మోహిని భస్మాసుర కూడా
సుశీల పాట అనండి, సుశీల అమ్మగారు వద్దు,
సుశీల పాట, సుశీల గారు, సుశీల గారు
అంతే, మనంతా పాఠకులం అంతే.
ఎవర్ గ్రీన్. సుశీల గారు, మీ మోహిని భస్మాసురలో కదా ఆ తాన్లన్నీ వచ్చే కష్టమైన పాట, అదంతా సింగిల్ టేకేనా?
అదే
అంటే అప్పట్లో అంత ట్రాక్ సిస్టమ్ లేదు కదమ్మా.
అంతా ఓకే. అవును అవును, అదే. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, ఆలపించిన ఆలకించిన ఆనందములకే చేరాదు. అది మర్చిపోయాను లిరిక్.
అట్లాగా ఇద్దరు ఎడాపడా కొట్టేసాం. నిజంగా ఆవిడ ఎక్కడున్నారో ఒక నిజం చాలా సంతోషం.
లీల గారితో మీరు పాడిన పాటలు ఆ టైంలో అప్పటికప్పుడు నేర్పించి పాడించడమే కదా, రిహార్సల్స్ కూడా లేదా?
అలా లేదు, అలా వెళ్తుంటారు రిహార్సల్.
రిహార్సల్స్ ఉండేవి.
అందుకే ట్యూన్ గుర్తుంది, లిరిక్ గుర్తులేదు. అది
ఆ తర్వాత తరంలో అమ్మ జానకమ్మ గారితో కలిసి మీరు, జానకి గారితో కలిసి మీరు పాడిన పాటలు కొన్నే పాడారు ఆవిడతో కలిసి, జానకి గారితో.
ఆవిడది ఒక టైప్ ఉందే, అలాంటి టైప్ ఎవరికి రాదు. నాలా అందరూ పాడుతున్నారు, జానకిలో ఎవరైనా పాడుతున్నారా? అంత స్పెషల్ చూడండి జానకి గారికి. అదే అంటాను నేను, సంతోషం. అలాంటి వాయిస్ ఆవిడది.
మీ ఇద్దరికి మీ ప్రయాణం ఎలా ఉండేదమ్మా కలిసి, మీరు జానకి గారు?
ఎవరైనా అంటే నా మీదే పోటీకి వస్తారు, సుశీల గారిలా పాడుతున్నారని. సుశీల గారిలా పాడుతున్నారు సరే, పాడుతున్నప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ ఎక్కడ? పాట అప్ప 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 చెప్తున్నారు అంతే.
ఇప్పుడా అమ్మా? ఇప్పుడా?
ఇప్పుడైనా అంతే, ఎవరైనా అంతే, పాడుతున్నాం అనుకుంటారు మనుషులు.
ఇప్పుడే.
అంటే ఒక్కొక్క గొంతుకి ఒక్కొక్క టైపు కదమ్మా, అది వాళ్ళు మర్చిపోతారు.
అవును అవును అవును.
అది
ఇంత క్లాసికల్గా మీరు పద్యాలు, కీర్తనలు ఇవన్నీ పాడుతూ మంచి చలాకీ పాటలు కూడా మధ్యలో పాడారు, చాలా పాడారు.
అవునవును.
ఆ చలాకీ పాటలు పాడేటప్పుడు మరి మీకు ఇది అది ఎలా మీరు అంటే ఎలా పికప్ చేశారు అది ఆ రోజుల్లో?
రిహార్సల్ ఎక్కడ పోతాయి, వచ్చే వరకు అలా పాడుతుండడమే వాళ్ళు. అవి బాగా ట్యూన్ పట్టేస్తుంది మనకి.
ఘంటసాల మాస్టారు, బాలు గారు ఇద్దరు దిగ్గజాలు.
మీ ఊరు అవ్వచ్చు, మా ఊరు అయింది. ఆయన గురించి ఏమైనా అడిగితే నేనేం చెప్పలేను. ఘంటసాల గారు మాస్టర్ గారు దండం పెట్టాలి, అమ్మా డబ్బులు ఇస్తే రండి అనేవారు. మా అదొక్కటి మాత్రం చెప్పారు ఆయన.
మా ఘంటసాల మాస్టరా?
లవకుశ, ఎందుకంటే చాలా రోజులు తీశారమ్మా. పాట అంటారు, క్యాన్సిల్ అంటారు, డబ్బులు లేక. అలా ప్రొడ్యూసర్ పాప ఆయనకి తర్వాత చాలా పేరు వచ్చింది. అట్లా కూడా చాలా. అయితే ఎక్కువసార్లు అలా ఆయనకి హార్మోనియం రాదు. ఆయనకి హార్మోనియం ఆయన వారు మన పేరు సీతారాం సంగీతరావు గారు, మొన్ననే హండ్రెడ్ ఇయర్స్ అయింది.
సంగీతరావు గారు మా బంధువు ఆయన.
బంధు, చాలా సంతోషం.
అమ్మా అమ్మా అమ్మా
అందుకే సంగీతం వచ్చింది మీకు. ఏదో ఉంటే కానీ ఆ గాలి రాదమ్మా.
రేడియో భానుమతి గారు, అమ్మమ్మ గారు.
అవునా? ఓ అందుకే మన ఇద్దరు ఇప్పుడు కలిసాం.
అంతే అమ్మా. ఇక్కడ రేడియో చెన్నై మద్రాస్ ఆల్ ఇండియా రేడియోలో నాటకాలు, ఫ్లూటు.
నేను ఎప్పుడు ఎఫ్ఎం ఎఫ్ఎం రేడియో వింటాను ఒకటి వేసుకొని. అందులో అన్ని పాటలు కానీ మాటలు కానీ అన్నీ వస్తూ ఉంటాయి.
ఆయన పాడమంటే నేను కాదు కాదు సుమా కల కాదు సుమా అది పాడాను.
ఉమ్.
నాకు మా మామూలు పాటలు రావు, సినిమా పాటలే వచ్చు,
ఉమ్.
అలాగే పాడాను. ఆల్ ఇండియా రేడియో వాళ్ళే మళ్ళీ ముందు వాళ్ళే పిలిచారు.
ఘంటసాల మాస్టర్. ఉమ్.
వాళ్ళ దగ్గరే నాకు నేను ఎప్పుడైనా చెప్పినా నాకు ఆల్ ఇండియా రేడియోవే తల్లి అంటాను.
ఉమ్, ఉమ్.
కాలు ఫస్ట్ అక్కడ పెట్టాను,
ఉమ్.
అంతే కదండి మరి, వాళ్ళే కదా.
అంతే అంతే కదమ్మా.
ఏ పాట వచ్చినా ముందు ఆల్ ఇండియా రేడియో రేడియోలో వచ్చేస్తుంది కదా, పిక్చర్ రాకముందు రేడియోలో వచ్చేస్తాయి పాటలు.
ఉమ్. ఉమ్.
అదే చాలా ఏటో జీవితం అండి ఇది, జీవితం అంతా నేను చూశాను.
ఉమ్. అమ్మ బ
సినిమా జీవితం చూశాను, ఇంటి జీవితం చూశాను, అన్ని జీవితాలు చూశాను.
అమ్మ మీరు పెళ్లి చూపుల్లో పాట పాడారా?
గుర్తులేదమ్మా
మీకు పెళ్లి చూపులు జరిగినప్పుడు పాట పాడలేదా? డాక్టర్ గారు మిమ్మల్ని చూసినప్పుడు మీ పెళ్లి చూపుల్లో మీరు పాట పాడారా?
నా పెళ్ళిలోనా? సిల్లీగా ఉంది,
అవునా?
స్ట్రైట్గా చెప్తా అంతే.
మీరు అంత మరి అంత బిజీ సింగర్గా ఉంటూ అమ్మా ఇంటిని పనిని ఎలా బ్యాలెన్స్ చేశారు?
ఇల్లు చూస్తే కదా నేను,
ఉమ్.
తిండి లేదు తిప్పులు లేదు, అక్కడే ఎక్కువ.
ఉమ్.
మూడు గంటలకు తెల్లవారుజామున మూడింటికి వచ్చేదాన్ని.
ఉమ్.
ఏదో మ్యారేజ్ అయింది పేరుకి, ఆయన ఒక గోడ గోడ కట్టేట్టు కట్టాడు అంతే.
ఉమ్. ఉమ్.
ఆయన నుంచి నాకు చాలా ఒక హెల్ప్ఫుల్ అయింది.
ఉమ్. ఉమ్.
డాక్టర్ కాబట్టి
ఉమ్.
చాలా హెల్ప్ అయింది నాకు అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాయిస్ ఎప్పుడు కరెక్ట్ ఖచ్చితంగానే ఉంటుంది, ఎప్పుడు ఏమి తాగను కదా.
అవును, చాలా డిసిప్లిన్డ్గా ఉండేవారా?
అవునమ్మా.
ఉమ్.
ఇప్పుడు
భోజనం విషయంలో అన్నిట్లో?
ఓ అదంతా బాగానే ఉంది. ఆవకాయన్నం తిన్నాను, ఉల్లిపాయ వేసుకుని ఆవకాయన్నం తినే చదివాను, అంత చదువు.
ఉమ్. ఆ. ఉమ్.